తను నడిస్తే హంస నడిచినట్లు ఉంటుంది, నాట్యం చేస్తే నెమలి ఆడినట్లు ఉంటుంది. అభినయమే అందంగా కలిగిన యువతి, కుర్రాళ్ళ హృదయాలను కొల్లగొట్టిన మన భానుమతి sai pallavi Naga Chaitanya తో కలిసి నటించిన తండేల్ సినిమా ట్రైలర్ రివ్యూ ఎలా ఉందో చూద్దాం. మీకు డౌట్ ఉండొచ్చు, ఇప్పుడు అంతగానంగా ఎందుకు సాయి పల్లవిని పొగిడారు హీరో ఉండంగానే. ఎందుకంటే నేను అమరన్ సినిమాకి వెళ్ళినప్పుడు, నేను అమరన్ సినిమా చూస్తున్నప్పుడు ఆ సినిమాకి sai pallavi క్రౌడ్ పుల్ చేసిన విధానం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆమె ఇంట్రడక్షన్కి వచ్చిన అప్లాజ్ చూస్తే పక్కన రెండు సినిమాలు ఆడుతున్న రెండు థియేటర్లో ఉన్న హీరోకి కూడా అంత ఇంట్రడక్షన్ రాలేదు, అంత అప్లాజ్ వచ్చింది తన ఇంట్రడక్షన్కి. అందుకని అంతగానంగా ఒక రెండు మూడు లైన్లు చెప్పాలనిపించి చెప్పాను. ఇప్పుడు మనం తండేల్ ట్రైలర్ రివ్యూ చూద్దాం. నాకు తండేల్ ట్రై ట్రైలర్ చూడంగానే ఒకటే అనిపించిందండి, ఇది రోజా సినిమాని ఇన్స్పిరేషన్ తీసుకుని తీసినట్టు అనిపిస్తుంది. మొత్తం రోజా సినిమా వైబ్స్ కనిపించాయి. ఆ ట్రైలర్లో స్ట్రైట్ ఫార్వర్డ్గా ఇద్దరి మధ్య లవ్ చూపించారు. వీళ్ళిద్దరి మధ్య లవ్ చూపిస్తూనే అలానే అనుకోకుండా సముద్రంలోకి వెళ్ళాల్సి వచ్చిన హీరో పాకిస్తాన్ వాళ్ళకి దొరికినప్పుడు అక్కడ పాకిస్తాన్ వాళ్ళు పెట్టే టార్చర్ గురించి మనం చాలా సినిమాలు చూసాం. అలానే ఇందులో కూడా అంతే రేంజ్లో చూపించినట్టున్నాడు. అక్కడ వాళ్ళని ఎదుర్కొన్న హీరో ఎలా బయటకు వచ్చాడు, లేదా అతని కోసం వెళ్తానన్న హీరోయిన్ పోరాడి తెచ్చుకుందా లేదా అనేది సినిమా కథాంశంగా ఉండొచ్చు. ఈ యాక్టింగ్ పరంగా చూస్తే sai pallavi డ్యాన్స్ మీరు చూస్తే చాలా బాగా చేసింది. అలానే కొన్ని పాటలు కూడా మనకి రిలీజ్ అయ్యాయి. కొన్ని స్టెప్స్ చూస్తే మనకు అర్థమవుతుంది చాలా బాగా చేసింది. అలాగనే Naga Chaitanya కూడా లుక్స్ పరంగా బాగున్నాడు. కొన్ని కొన్ని డైలాగ్స్ కూడా బాగానే పేలినట్టున్నాయి. కాకపోతే సినిమాలో చూడాలి నిజంగా పూర్తిగా న్యాయం చేశాడా లేదా అనేది. అందుకనే ప్రమోషన్లో కూడా ఎక్కువగా సాయి పల్లవిని చూపిస్తూ ఉన్నారు. మరి దాని అర్థం ఏంటనేది మనకు తెలియదు. ప్రమోషన్స్లో ఎందుకు ఎందుకు అంతగనంగా అంటే సినిమా స్టార్టింగ్ క్రౌడ్ పుల్లింగ్ కోసం చేస్తున్నారా లేదా నిజంగానే సినిమాలో ఇంపార్టెన్స్ క్యారెక్టర్ తనదేనా అనేది. అలానే మీకు ఈ రివ్యూ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే ఈ ఎండ్ కార్డ్ అండ్ I కార్డ్లో నేను మంచి మంచి వీడియోస్ పెడతాను, ఒకసారి చూడండి. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు చాలా మంది చూస్తున్నారు కానీ please subscribe my channel. Thank you, thank you very much. జై హింద్.